నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఎవరి పేరులో మొదటి అక్షరంలో ఎస్ అనే అక్షరంతో మొదలవుతుందో, అలాగే కుంభరాశి వారు, అలాగే కుంభరాశి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు. ఈ రెండు వేల ఇరవై ఆరులో మనం ఎంత పొదుపుగా మాట్లాడితే మనకి అన్ని ఇబ్బందులు అనేవి తలెత్తకుండా ఉంటాయి. ఎందుకంటే ఇప్పటికే మనం ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, అనారోగ్యంగా ఇబ్బందులు పడుతున్నాము, పరిస్థితులు ఎప్పటికెప్పుడు మనం అనుకున్నది ఒకటే అవుతున్నది ఒకటిగా జరుగుతున్నాయి. మనం మంచిగా వెళ్తే చెడు అనేది ఎదురవుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్లో కూడా చూసాము. అంటే ఈ ఎస్ అనే అక్షరం వారు మంచిగా చెప్పినా సరే ఎన్ని అనర్థాలకు వెళ్ళింది, అది ఇప్పుడు ఎంత కాంట్రవర్సీలకు వెళ్తుంది అనేది మనం అందరం చూస్తూనే ఉన్నాం. అంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే. మన మనసు అనేది ఎంతో వెన్నండి. సింహ మనకి ఈ కుంభరాశి వారిది, అలాగే ఈ కుంభరాశి కిందకు వచ్చేటువంటి ధనిష్ట నక్షత్రం, శతభిష నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రమే కాకుండా ఎస్ అనే అక్షరంతో పేరుతో ఎవరైతే మొదలవుతుందో మనసు చాలా వెన్న. బయటికి కొంచెం గంభీరంగా కనిపించవచ్చు, కానీ మనసు అయితే మాత్రం ఇతరులకి సహాయం చేయడం కానీ, ఇతరులను ఆదుకోవడం కానీ, అలాగే కష్టాల్లో ఉన్నారు, బాధల్లో ఉన్నారు అని తెలిస్తే ఇట్టే మనం వెళ్ళి మనకి తోచిన సహాయం చేయడం కానీ, అలాగే స్నేహానికి ఎంతో విలువ ఇవ్వడం. చూడండి, స్నేహానికి ఎంతో విలువ ఇవ్వడం. అలాగే ఈ కుంభరాశిలోని ఉన్నవారు భార్యని ఎస్ అనే పేరును మొదటి అక్షరంతో చెప్పాను చూశారు. భార్యని ఎంతగా ప్రేమిస్తారు అంటే ఏ కష్టము రాకుండానండి, ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఎంతగానో ఎంతో చక్కగా చూసుకుంటారు. అలాగే వీళ్ళ వైవాహిక జీవితం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఆర్థిక పరిస్థితి మాత్రం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మనం చేసేటువంటి రుణాల బాధలు అనేవి కొంచెం ఎక్కువైపోతాయి. అలాగే మనం మన అనుకునే వారికి మనం ఏదైనా సరే ఆర్థికంగా మనం బయట వారి చేత అమౌంట్లు ఇప్పించడం కానీ, మధ్యవర్తిగా ఉండడం కానీ చేసినట్లయినా సరే వాటి తాలూకు ఇంపాక్ట్ అనేది కూడా రెండు వేల ఇరవై ఆరులో మనకి చాలా ఎక్కువ పడుతుంది. అందుకే చాలామంది చెప్తుంటారు. ఎందుకంటే ఇది బాబా వంగా గారు చాలా క్లారిటీగా చెప్పారు. ఒకే ఒక్క విషయం, ఈ ఎస్ అనే అక్షరంతో ఉన్నవారు ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి మొదటిది. రెండవది, మనం ఎంత తక్కువగా మాట్లాడితే ఈ రెండు వేల ఇరవై ఆరులో అంత మంచిది. మూడవది, ఆరోగ్యం మీద చాలా శ్రద్ధ పెట్టండి. నాలుగవది, కుటుంబాన్ని, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి జీవితంలో ఏదైతే ఉన్నామో, అంటే చాలామంది భార్య పిల్లలు ఎంతో అందమైనటువంటి కుటుంబం ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల, లేదంటే అవతల వాళ్ళు మనల్ని ట్రాప్ చేయడం వల్ల వేరే స్త్రీలోకి మనం ప్రలోభపడడం. అంటే సహజీవనానికి ప్రయత్నాలు చేయడం గానీ, సహజీవనం చేస్తున్న వారికి మాత్రం రెండు వేల ఇరవై ఆరులో చాలా ఘోరమైనటువంటి ఫలితాలు ఎదురయ్యే అవకాశాలున్నాయి. కనుక స్త్రీలతో వివా వే అదే ఏదైనా సంబంధాలున్నా, వివాహేతర సంబంధాలున్నా, లేదా సహజీవనాలు చేస్తున్నా, మీరు ఒక మంచి కుటుంబంలో మంచి గౌరవంలో ఏదైతే ఉన్నారో అపనిందనలు పడే అవకాశం కూడా హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఈ విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి అనేది చాలా క్లారిటీగా చెప్పడం జరిగిందండి. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఇటు ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు ఎదురవుతుంటాయి కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉండండి. అలాగే ఇటు శతభిష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఆరోగ్యం, ఆర్థికం, మనశ్శాంతి ఈ మూడు లోపించడం వల్ల మన జీవితంలో అనేక రకమైన సమస్యలు మనకు చుట్టుముడుతున్నాయి. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో అవకాశం ఉన్నంత వరకు కూడా, అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోండి. చాలా చక్కగా చాలా బాగుంటుంది. తదుపరి పూర్వభాద్ర నక్షత్రం ఒకటి, రెండు, మూడు పాదాల వారు మీకు అంటే మనశ్శాంతి లేకపోవట, ఆర్థికంగా ఇబ్బందులు, ఎటు చూసినా సరే గందరగోళ వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటది. అవకాశం ఉన్నంత వరకు కూడా గణపతి దేవుని యొక్క ఆరాధన చేసుకున్నా, గణపతి దేవుని యొక్క గుడికి వెళ్ళి మనం చక్కగా దర్శనం చేసుకున్నా, అలాగే గుడికి వెళ్ళి ఒక పదకొండు ప-, ప-, పదకొండు సార్లు చుట్టూ ఆ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసుకున్న ఒక ఐదు నిమిషాలు ఆ భగవంతుని ముందుట కూర్చొని మనశ్శాంతిగా భగవంతుని యొక్క నామాన్ని మీరు స్మరించిన మన జీవితంలో అనుకున్నటువంటి ఇబ్బందులు కానీ సమస్యల నుంచి దూరం అవుతాయి. ఈ రెండు వేల ఇరవై ఆరు అనేది చాలా చక్కగా ఉంటుంది. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఇంకెవరైనా సరే ఇప్పటికీ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయండి. ఇంకా చాలా విషయాలు తెలుసుకుందాం. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.